హాయ్ అండి అందరికీ. ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా అప్పాలైతే చేస్తున్నానండి. ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం కదా! దీనికోసం ముందుగా మిక్సీ జార్‌లో 3 టేబుల్ స్పూన్ల పంచదార, ఒక యాలక్కాయ వేసి మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని ఒక బౌల్‌లో అయితే వేసుకుంటున్నాను. అప్పాలనేవి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఆ తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టి పక్కన ఉంచుకున్నామో పంచదార, యాలకుల పొడి, ఆ పొడినైతే 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి మీ స్వీట్‌నెస్‌కి తగ్గట్టుగా. ఆ తర్వాత దీంట్లోని ఓ ఇంచు ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. చిన్న పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఎంత స్వీట్ అయినప్పటికీ కొంచెమైనా ఉప్పు వేసుకోవాల్సిందే. ఒకసారి స్పూన్‌తో బాగా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మన కన్సిస్టెన్సీ చూసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. లేదంటే పంచదార వేసాం కదా! జారైపోతుందండి. అది మాత్రం ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. చూపిస్తున్న విధంగా ఇలా పిండి ముద్దలాగా చేసుకున్న తర్వాత ఒక 2, 3 నిమిషాల పాటు బాగా మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలి. చూస్తున్నారు కదండీ! ఒక 5 నిమిషాల పాటు తడిగుడ్డ పట్టేసి పక్కనైతే వదిలేసేయాలి. ఈలోపు పిండనేది చక్కగా నానుతుంది. అప్పాలనేవి కరెక్ట్‌గా వస్తుంది. ఏదైనా పంచదార పలుకులు లాంటివి ఉంటే మంచిగా కరిగిపోతాయి కదా! అప్పుడు బావుంటదనమాట. ఈ విధంగా చూస్తున్నారు కదా! దీని మీద కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అంటుకోకుండా ఉండటం కోసం. కొద్దిగా ఆయిల్ వేసి మరొకసారి బాగా అయితే కలుపుకోవాలి. అసలు మనం ఈ అప్పాలు చేసేటప్పుడు ఈ పిండిలోనే ఉంటుందండి. కొంచెం పంచదార ఎక్కువైనా అంటుకుపోతాయి. తక్కువైతే స్వీట్ బాగోదు. ఆ తర్వాత దీన్నైతే నేను 3 ఉండల్లాగా చేసుకున్నానండి. చూస్తున్నారు కదా! నాకైతే ఇక్కడ 3 చపాతీ ఉండలైతే వచ్చాయి. ఆ తర్వాత దీన్ని కొద్దిగా ఆయిల్ రాసి అటు ఇటు చపాతీలాగా ఇంత మందంగా అయితే ఒత్తుకోవాలి. మరీ పలచగా కాకుండా, మరీ మందంగా కాకుండా చూపిస్తున్న విధంగా ఉంటేనే అప్పాలనేవి కరెక్ట్‌గా పొంగుతాయి. టేస్ట్ ఉంటుంది. ఆ తర్వాత చిన్న బాటిల్ మూత అయితే తీసుకొని ఏదైనా బాటిల్ మూతతోని చూపిస్తున్న విధంగా బాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నప్పుడు కూడా ఈ సైజులో కట్ చేసుకుంటే బావుంటాయి అని చెప్పి ఇలా కట్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా! ఫైనల్‌గా అయితే మొత్తాన్ని అయితే కట్ చేశాను. ఇంకా ఎక్సెస్ పిండి వస్తుంది కదా! దాంతో మళ్ళీ చపాతీ అయితే ఒత్తుకోవచ్చు. పిండి అనేది అసలు ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు. ఇలా కానీ చేసి పెట్టుకున్నారంటే ఎన్ని అప్పాలు చేయాలన్నా కూడా అయిపోతుందండి. తక్కువ టైంలోనే. ఎక్కువ టైం కూడా పట్టదు. చూపిస్తున్న విధంగా అప్పాలన్నీ ఒక ప్లేట్‌లో అయితే పెట్టేసుకొని ఆయిల్‌కి డీప్ ఫ్రై పెట్టుకొని ఇంకా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్‌లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక్కొక్క దాని తర్వాత ఒక దాని తర్వాత ఒకటి అట్లా వదులుతూ ఉండాలి అప్పాలు. ఒకటి పైకి పొంగిన తర్వాత ఇంకోటి వదులుతూ ఉంటే చూపిస్తున్న విధంగా చక్కగా కాలుతాయండి. రెండు పక్కలకి టర్న్ చేసుకొని గరిటెతో కలుపుతూ మీడియం ఫ్లేమ్‌లోనే ఉంచుకొని అలానే కలుపుతూ ఉండాలండి. హై ఫ్లేమ్‌లో అస్సలు పెట్టకూడదు. ఆయిల్ హీట్ అయ్యే వరకే హై ఫ్లేమ్‌లో ఉండాలి. ఆ తర్వాత ఈ ప్రాసెస్ అంతా మీడియంలో పెట్టేసుకుంటే అండ్ చక్కగా అప్పాలనేది పొంగుతాయి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత రెండు సైడ్స్ కూడా ఇంకా వేరే బౌల్‌లో అయితే తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే. ఇంకా దేవుడికి ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టం కదా! నేనైతే ఈరోజు పూజ చేసుకుంటున్నాను కాబట్టి అప్పాలు, రవ్వ కేసరి అయితే చేశానండి. ఆ రెసిపీ కూడా తప్పకుండా ఫుల్ వీడియో అయితే వస్తుంది. తప్పకుండా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ.